హాయ్, అందరికీ నమస్కారం. మాతృదేవోభవ. మానవ జన్మకి తల్లిదండ్రులను మించిన దైవం లేదు. చిన్నప్పుడు తల్లిదండ్రుల మాట విని మంచి నడవడికతో సుగుణాలను వంట పట్టించుకొని వారి ఆశీర్వాద బలంతో ఎంతో ఉన్నత స్థితికి చేరుకుంటారు. పెద్దయ్యాక వారి సేవలు చేసుకుంటూ వారిని ఎప్పుడూ సంతోషంగా ఉండేలా చూసుకుంటే ఏ గుడులకి ఏ పుణ్యక్షేత్రాలకి వెళ్ళనవసరం లేదు. అదే భగవంతుడి దర్శనం. సేవ చేసుకున్న ఫలితం లభిస్తుంది. ఎల్లవేళలా సంతోషంగా ఉండగలుగుతారు. మనిషికి సంతోషానికి మించిన సంపద లేదు, ఆరోగ్యానికి మించిన ఆస్తి లేదు. ముఖ్యంగా మనం చేసే పని మంచిదైతే ఎంత కష్టమైనా భయపడి కూర్చోకుండా అడుగు ముందుకు వేయడానికి ప్రయత్నించాలి. గెలుపు ఓటముల గురించి ఆలోచించకూడదు. గెలిస్తే ముందుకు నడిపిస్తుంది, ఓడితే తర్వాత ఏం చేయాలో చెప్తుంది. చూసేవాళ్ళు చుట్టూ లేకున్నా పుష్పం వికసించక మానదు. అలాగే మన పని మనం చేసుకుంటూ పోతే మనల్ని ఇష్టపడే వాళ్ళు మనల్ని వెతుక్కుంటూ వస్తారు. నాకేమీ తెలీదు, తెలుసుకోవాలి అని ముందుకు సాగితేనే చాలా నేర్చుకోవచ్చు. నాకంతా తెలుసు అని కూర్చుంటే ఎక్కడి వాళ్ళు అక్కడే ఉంటారు. జీవితంలో చాలా కోల్పోతారు. జీవితంలో గెలుస్తామా ఓడిపోతామా అనేది ముఖ్యం కాదు, సరైన దారిలో ప్రయాణిస్తున్నామా లేదా అన్నది ముఖ్యం. గెలుపు కంటే పోరాటమే గొప్పది. ఆనందం అనేది ఆస్తుల్లోనో అంతస్తుల్లోనో ఉండదు. ఒకరికొకరు అర్థం చేసుకొని ఆప్యాయంగా కలిసి మెలిసి జీవిస్తూ ఉండడంలోనే సరైన ఆనందం ఉంటుంది. ఒకరికొకరు అండగా ఉంటూ నీకు నేను తోడుగా ఉన్నాను అని ఇచ్చే భరోసాలోనే సరైన ఆనందం ఉంటుంది. అసలైన ఆనందం అదే. ఇదే జీవిత సత్యం. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదములు.